MBS in abroad. Apollo Medskill's six years of MBBS program will be completed in 35 lakhs only. జాలర్ల వలకు ఒక అరుదైన చేప చిక్కింది దీన్ని డూమ్స్ డే ఫిష్ అంటారు లేదా ఓర్ ఫిష్ అని కూడా అంటారు అయితే ఈ చేపను చూడగానే మత్స్యకారులు షాక్ అయిపోయారు ప్రమాదం ముంచుకురాబోతోంది అంటూ భయపడుతున్నారంట ఇంతకీ అసలు ఈ వెల్లువెత్తుతున్నటువంటి ఈ వదంతులకు సంబంధించి సోషల్ మీడియాలో కూడా చాలా ఇంట్రెస్టింగ్ వార్తలు నడుస్తున్నాయి ఈ డూమ్స్ డే ఫిష్ అనేది సునామీలు భూకంపాలు తుఫాన్లు లాంటివి వచ్చినప్పుడు ఎక్కువగా తీరానికి కొట్టుకు వస్తాయి కాబట్టి ఇవి తుఫాన్లు సునామీలకు సంకేతంగా మ మత్స్యకారులు అయితే ఫీల్ అవుతున్నారు తిరువైకులం తీరంలో వేట కొనసాగిస్తున్నటువంటి మత్స్యకారుల వలకు ఈ చేప చిక్కింది ఈ ఓర్ ఫిష్ గురించి అనేక కథనాలు కూడా సోషల్ మీడియాలో ఇంట్రెస్ట్గా వైరల్ అవుతున్నాయి అయితే సైంటిఫిక్ రీజన్స్ ఏవి లేనప్పటికీ జపాన్లో రెండు వేల పదకొండులో వచ్చినటువంటి సునామీకి ఈ ముందు ఈ ఫిష్లు ఎక్కువగా తీరానికి కొట్టుకొచ్చాయి దానికి సంకేతంగా అంటే ఇలాంటి సునామీలు ప్రకృతి వైపరీత్యాలు సంభవించే ముందు ఈ ఫిష్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి తీరానికి కొట్టుకొస్తాయి ఈ ఓర్ ఫిష్ ని చూస్తే కాస్త అంత భయం వేస్తుంది అనే అభిప్రాయాలు కూడా మత్స్యకారులు చెప్తూ ఉన్నారు అయితే శాస్త్రవేత్తలు మాత్రం ఈ వదంతులు కొట్టి పారేస్తున్నారు అనారోగ్యం కారణాల వల్ల కావచ్చు ప్రకృతి వైపరీత్యాల వల్ల సముద్రంలో నెలకొన్న వాతావరణ పరిస్థితుల వల్ల మాత్రమే ఈ ఓర్ ఫిష్లు డూమ్స్ డే ఫిష్లు తీరానికి కొట్టుకొస్తాయి అంత భయపడాల్సిన పరిస్థితులు అయితే ఏమీ లేవు కానీ వదంతులు ఏవైతే వస్తున్నాయో సునామీలు భూకంపాలు ముందు ఈ ఫిష్లు తీరానికి కొట్టుకొస్తాయి అనే వాటిని మాత్రం శాస్త్రవేత్తలు ఖరాఖండిగా కొట్టి ఏదేమైనా ఇప్పుడు ఓర్ ఫిష్ గురించి పూర్తిగా డీటెయిల్ గా తెలుసుకోవాలనే ఆసక్తి నెటిజన్లలో పెరిగింది సో మనం కూడా కొంత డీటెయిల్స్ లోనికి వెళ్దాం అసలు ఈ డూమ్స్టే ఫిష్ ని ఓర్ ఫిష్ అని ఎందుకు పిలుస్తారు ఇవి ఎక్కడ ఉంటాయి ఏ చోట తీరంలో ఎక్కువగా జాలర్లకు చిక్కుతూ ఉంటాయి ఎలాంటి పరిస్థితులు తీరానికి కొట్టుకు వస్తాయి ఈ వదంతులపై సైంటిస్టులు ఏమంటున్నారు ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్దాం తమిళనాడు మత్స్యకారులు డూమ్ స్టే ఫిష్ ను పట్టుకున్నారు ఇది బయటకు వచ్చిందంటే మరో సునామీ వస్తుందంటూ వదంతులు వినిపిస్తున్నాయి మరి ఇది ఎంతవరకు నిజం తమిళనాడుకు చెందిన మత్స్యకారులు తాజాగా తిరువైకులం కోస్ట్ దగ్గరలో ఓ వింతైన చేపను పట్టుకున్నారు అయితే ఇది చూసేందుకు చాలా పొడుగ్గా సిల్వర్ కలర్ లో ఉంది దాని తలపై ఎరుపు రంగులో పెద్ద క్రెస్ట్ కూడా ఉంది అయితే దీనిని చూసిన కొందరు ఇది ప్రమాదానికి సంకేతం అంటున్నారు భూకంపాలు సునామీలు జరిగే ముందు ఈ చేప ఒడ్డుకు వస్తుందంటూ జోష్యాలు చెప్పేస్తున్నారు అసలు ఈ చేప ప్రమాదానికి ఎందుకు సంకేతం సునామీకి ఈ చేపకు ఉన్న సంబంధమేంటి ఇప్పుడు చూద్దాం సముద్రంలో ఉండే ఈ వింత జీవిని ఓర్ఫిష్ అంటారు ప్రపంచంలోనే అతి పొడవైన ఎముకని కలిగి ఉన్న ఫిష్ ఇది దాదాపు పదకొండు మీటర్లు అంటే ముప్పై ఆరు అడుగులు పెరుగుతుంది పొడవైన పాములాగా కనిపించే ఓర్ ఫిష్ సముద్రంలో లోతైన ప్రాంతంలో జీవిస్తుంది రెండు వందల నుంచి వెయ్యి అడుగుల కంటే ఫిష్లు లోపల జీవిస్తాయి ఈ సముద్ర జీవులు హాని చేసే రకం కాదు పైగా చాలా అరుదుగా కనిపిస్తాయి అవి చనిపోయినప్పుడు లేదా అనారోగ్యంతో ఉన్నప్పుడే ఎక్కువగా కనిపిస్తుంటాయి అసలు ఈ ఫిష్ కి సునామీతో డౌట్ జపాన్ కు చెందిన కొన్ని సంస్కృతులలో ఓర్ఫిష్ గురించిన ప్రస్తావన ఉంది సముద్ర దేవుడు వీటి ద్వారా సందేశం ఇచ్చినట్టు భావిస్తారు సముద్రంలో భూకంపాలు వచ్చే ముందు ఇవి తీరానికి వస్తాయంటారు ఈ నేపథ్యంలోని నీటి అడుగున జరిగే భూకంపాలు సునామీలను ఈ జీవులు అంచనా వేస్తాయని నమ్ముతారు రెండు వేల పదకొండులో ఏమైందంటే జపాన్ లో రెండు వేల పదకొండులో సునామీ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే అయితే ఆ సమయంలో నెలలోపు ఇరవై ఓర్ ఫిష్ లు కనిపించాయని ఆ తర్వాత జపాన్ లో సునామీ భూకంపం వచ్చినట్లు చెప్తారు అప్పటి నుంచి ఈ లను డూమ్స్ డే ఫిష్ గా పిలుస్తారు తాజాగా తమిళనాడు ఓ ఓర్ ఫిష్ దొరికింది కొద్ది రోజుల ముందే తస్మానియా వెస్ట్ కోస్ట్ లో చనిపోయిన ఓర్ ఫిష్ కనిపించింది ఈ రెండు దాదాపు కొద్ది రోజుల్లోనే కనిపించడంతో సునామీ భూకంపం వస్తాయనే భయం కొందరిలో పెరిగింది ఇటీవలే లెవియాథన్ ప్రస్తావన గురించిన వార్తలు చాలా వైరల్ అయ్యాయి వాటిని ప్రపంచ అంతానికి చిహ్నంగా భావించి వాటికి సంబంధించిన పలు స్టోరీలు కూడా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేశాయి ఇప్పుడు ఓర్ ఫిష్ గురించి కూడా ఎక్కువగా వినిపిస్తోంది దీంతో సముద్రంలో ఏం జరుగుతోందని అందుకే ఇవన్నీ వినిపిస్తున్నాయని చాలా మంది భావిస్తున్నారు శాస్త్రవేత్తలు మాత్రం ఈ వదంతులు తోసిపుచ్చుతున్నారు ఎందుకంటే వారి నమ్మకానికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు అవి బయటకు రావటానికి అనారోగ్య కారణాలయ్యుండొచ్చని సముద్రంలో వాతావరణ మార్పులు కూడా వాటిని బయటకు వచ్చేలా చేస్తాయని అంతేకాని ఈ వోర్ ఫిష్ లకు సునామీకి ఎలాంటి సంబంధం లేవని చెప్పేస్తున్నారు కాబట్టి వదంతులు నమ్మకపోవడమే మంచిదని కూడా